Hi friends, ఈరోజు మనం కనుపు చిక్కుడుకాయలు కోడిగుడ్డు కాంబినేషన్లో కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేసుకునే కర్రీ రైస్, రోటీ దేనిలోకైనా సరే టేస్ట్ అదిరిపోతుంది. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు కర్రీ తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా కోడిగుడ్లను ఉడికించుకోవడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో కడిగి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకున్న తర్వాత ములిగే వరకు వాటర్ పోసుకుని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే కోడిగుడ్లు బాగా ఉడికి ఇలా ఉంటాయి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత కోడిగుడ్ల పైన ఉన్న పీల్ను తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కేజీకి పైగా కనుపు చిక్కుడుకాయలు తీసుకుని వాటికి ఉన్న తొడుమలు కట్ చేసుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న కుక్కర్లోకి తీసుకుని చిక్కుడుకాయలు ములిగే వరకు వాటర్ పోసుకుని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలను కూడా ముందుగా ఉడికించుకున్న తర్వాత కర్రీ చేసుకున్నట్టయితే కర్రీలో చిక్కుడుకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఈ చిక్కుడుకాయలు కూడా మెత్తగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు వాటర్ లేకుండా ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న బాండీ పెట్టుకుని అందులో 2.5 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ముందుగా పీల్ తీసి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుని అందులో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ 2-3 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ కోడిగుడ్లను బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతూ ఉన్నప్పుడు హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ను కూడా పచ్చిదనం పోయే వరకు 2-3 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి ఇలా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని 2 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. అలాగే ముందుగా కుక్కర్లో ఉడికించుకుని పీల్ తీసి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల పాటు వీటిని ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇందులో 1 కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ కోడిగుడ్డు కర్రీ ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5-6 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో కనుపు చిక్కుడుకాయ కోడిగుడ్డు కాంబినేషన్లో కర్రీ చేసుకున్నట్టయితే కర్రీ టేస్ట్ అదిరిపోతుంది. రైస్లోకి, రోటీలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.